Telugu Desam పార్టీలో కడప పార్లమెంటు నుంచి పోటీ చేసే అభ్యర్థిపై తెలుగుదేశం పార్టీ స్పష్టత ఇచ్చేసింది. చెదిపిరాళ్ళ భూపేష్ రెడ్డిని కడప పార్లమెంటు అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రకటించేశారు. ఇన్నాళ్ళు కడప పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థులపై తెలుగుదేశం పార్టీ చేసినటువంటి సర్వేలన్నీ ఒక ఎత్తుండగా, అసలు సర్వేలలో పేరు లేని భూపేష్ రెడ్డికి కడప పార్లమెంటు పోటీ చేసే అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ ఇచ్చేసింది. ఇక్కడ ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి అసెంబ్లీ స్థానాలు ఆశించినటువంటి వారు భూపేష్ రెడ్డి జమ్మలమడుగు నుంచి, ప్రొద్దుటూరు నుంచి ఉక్కు ప్రవీణ్, అదేవిధంగా యువ నాయకులలో వాళ్ళ సరసన ఉన్నటువంటి వాళ్ళల్లో రితీష్ కుమార్ రెడ్డి బద్వేలు. అయితే రితీష్ కుమార్ రెడ్డి, ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి, భూపేష్ రెడ్డి ముగ్గురు యంగ్ అండ్ డైనమిక్ లీడర్లుగా తెలుగుదేశం పార్టీలో క్యాడరు వాళ్ళ యొక్క క్యాడర్ చెప్పుకుంటూ ఉండింది. ఇక్కడ భూపేష్ రెడ్డి గ్రౌండ్ లెవెల్లో జమ్మలమడుగులో పార్టీ బలోపేతం కోసం చాలా కష్టపడ్డాడు. అధిష్టానం గుర్తించింది, కడప పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం ఇచ్చింది. రితీష్ రెడ్డి పాదయాత్ర చేశాడు. కొంత రితీష్ రెడ్డి విజయమ్మ కుటుంబాలపైన కొంత పార్టీలో గందరగోళమైనటువంటి పరిణామాలు, వాళ్ళు పార్టీని డెవలప్ కాకుండా చేస్తారన్నటువంటి అపోహలు లేదా ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా విజయమ్మ కుటుంబం చూపించినటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీలో చేరడం, భారతీయ జనతా పార్టీ నుంచి ఆ బొజ్జ రోషన్నకు అవకాశం రావడం జరిగిపోయాయి. మరి ఉక్కు ప్రవీణు ఎందుకు అవకాశం రాలేదన్నటువంటి విషయం తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ ప్రకారం భూపేష్ రెడ్డి లాగా కష్టపడలేదు, భూపేష్ రెడ్డి లాగా ఉక్కు ప్రవీణ్ కింది స్థాయిలో, గ్రామ స్థాయిలో లేదా బూత్ స్థాయిలో తెలుగుదేశం పార్టీ బలోపేతం చేయడంలో పూర్తిగా విఫలమయ్యారు. రితీష్ రెడ్డి లాగా ఉక్కు ప్రవీణ్ పాదయాత్రలు చేసి పార్టీని ఒక తాటిపైకి తేవడంలో విఫలమయ్యారు. ఇట్లా ముగ్గురు యువ నాయకులను కంపేర్ చేసినటువంటి సమయంలో రితీష్ రెడ్డి కష్టపడ్డాడు, భూపేష్ రెడ్డి కష్టపడ్డాడు, భూపేష్కు తగ్గటువంటి ఫలితం లభించింది. రితీష్ రెడ్డికి సంబంధించి ఆయన మాట చెల్లుబాటు అయ్యేలాగా బీజేపీతో ఉన్నటువంటి పొత్తులో భాగంగా ఆయన ప్రపోజ్ చేసినటువంటి అభ్యర్థి బొజ్జ రోషన్నకు అక్కడ టికెట్ లభించింది. ఎవరైనా పార్టీలో ఖచ్చితంగా నిబద్ధతతో పనిచేసి పార్టీని క్రింది స్థాయి నుంచి బలోపేతం చేయడం పైన పార్టీ ఇచ్చినటువంటి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించితే ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుందని భూపేష్ రెడ్డి ఆదర్శంగా నిలిచాడు. పార్టీ ఇచ్చినటువంటి బాధ్యతలు అదేదో తన ఆర్భాటం కోసమో పార్టీని డెవలప్ చేయకోకుండా తన వ్యక్తిగతమైనటువంటి ఇమేజ్ను పెంచుకోవడం దిశగా ఉపయోగించుకుంటే ఉక్కు ప్రవీణ్ లాగా మిగిలిపోతారన్నటువంటిది ఈ వైఎస్ఆర్ జిల్లా కడప పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అభ్యర్థుల ప్రకటన తర్వాత తెలుగుదేశం పార్టీతో పాటు ఇతర రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వారికి కూడా ఒక గుణపాఠం లాగా ఉంది. ఎందుకంటే భూపేష్ రెడ్డి, ఉక్కు ప్రవీణ్, రితీష్ కుమార్ రెడ్డి సమాన వయస్కులు, అటు ఇటు ముగ్గురు మూడు నియోజకవర్గాలకు బాధ్యులుగా ఉన్నారు. మరి ఇద్దరికి మంచి అవకాశాలు దొరికి ఒకరికి దొరకలేదు అంటే అది పార్టీ చేసినటువంటి తప్పిదం కాదు, ఆ వ్యక్తి చేసినటువంటి తప్పిదం. ఇది ఇప్పటికే ఆయన అభిమానుల్లో కూడా క్లారిటీ వచ్చింది. ఆయన ఎంచుకున్నటువంటి మార్గంలో తప్పిదం ఉందన్నటువంటిది స్పష్టంగా అర్థమైంది. సో ఇప్పటికైనా మనకు వచ్చినటువంటి పదవులను, దాని యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకొని ఆ విధంగా పార్టీ కోసం నిబద్ధతతో కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్నటువంటి గమ్యాన్ని చేరడం ఖాయం. అది కొంత అటు ఇటు అవుతుంది తప్ప, లేకపోతే ఎటు కాకుండా రెండింటికి చెడ్డ రేవడిలాగా తయారవుతుంది. అందుకు ఉదాహరణ ప్రొద్దుటూరుకు చెందిన ఉక్కు ప్రవీణ్.